Hi everyone, welcome to Gayatri kitchen. ఈరోజు చికెన్ ఫ్రై చేస్తున్నాము. దానికోసం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్లో ఒక స్పూన్ పసుపు, one and half spoon salt add చేస్తున్నాము. ఈ విధంగా మిక్స్ చేసుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుంటున్నాము. తర్వాత చికెన్ని ఈ విధంగా స్టవ్ మీద బాయిల్ చేసుకుంటున్నాము. వాటర్ పోయము. ఆల్రెడీ ఉప్పు పసుపు వేయడం వలన చికెన్ బాయిల్ అవుతున్నప్పుడు వాటర్ వస్తుంది. ఈ విధంగా ఉడికిందో లేదో చూసుకుని ఆ వచ్చిన వాటర్ ఎగిరే వరకు చికెన్ బాయిల్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక కప్పు ఆయిల్ వేసుకుంటున్నాము. అలాగే సన్నగా రెండు ఉల్లిపాయలని ఈ విధంగా కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాము. ఒక ఐదారు పచ్చిమిర్చిని చీలికలుగా కోసుకుని అవి కూడా వేయించుకుంటున్నాము. ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాను. Subscribe my channel. Thank you all. ఉల్లిపాయలని ఈ విధంగా సిమ్లో పెట్టి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని తర్వాత టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని యాడ్ చేస్తున్నాము. ఈ విధంగా అల్లం వెల్లుల్లిపాయ కూడా ఫ్రై అయిన తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్న చికెన్ యాడ్ చేస్తున్నాము. ఆల్రెడీ నేను చికెన్లో ఉప్పు పసుపు వేసాను, నేను ఇక్కడ ఫ్రైలో వేయట్లేదు. టూ స్పూన్స్ కారం యాడ్ చేస్తున్నాము. ఈ విధంగా మిక్స్ చేసుకుని మళ్ళీ సిమ్లో పెట్టుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. ఒక స్పూన్ గరం మసాలా సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి. కొత్తిమీర యాడ్ చేస్తున్నాము. హైలో పెట్టకుండా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది. ఎంతో టేస్టీగా ఉన్న చికెన్ ఫ్రై రెడీ.